హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to EswarSrija my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్లో వచ్చేసండి శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే చూపించబోతున్నాను. మనసులో ఒక కోరిక అయితే అనుకొని 7 శనివారాల వ్రతం అయితే చేయాలనుకుంటున్నానండి. ఈ శనివారం అయితే ఫస్ట్ శనివారము నేను ఎలా చేసుకున్నాను పూజ విధానం అనేది మీకు చూపించబోతున్నాను. ఈ ఫస్ట్ శనివారం నుంచి 7 శనివారాలు కూడా నేను ఎలా చేసుకున్నాను అనేది వీడియోలో చూపించబోతున్నాను. ఇందులో ఏమన్నా కొంచెం మిస్టేక్స్ అనేది ఉంటే మీరు నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా పిండి పముదులను అయితే చేసుకుందామండి. పిండిలో కొంచెం బెల్లము అలాగే ఆవు నెయ్యి వేసుకుందాము. వేసుకొని ఒక ముద్దలాగా కలుపుకుందామండి. ఇందులో అరటిపండు కూడా వేసుకుంటారు. ప్రస్తుతానికి నా దగ్గర అరటిపండు లేక నేను వేయలేదు, అందుకని ఆవు నెయ్యి బెల్లం వేసి అయితే కొన్ని నీళ్ళు వేసి అయితే కలుపుకుంటున్నానండి. నీళ్ళు వేసుకోవచ్చు, అలాగే పాలు కూడా వేసుకోవచ్చు. ఏది చేసినా అండి మనం మనస్ఫూర్తిగా తలుచుకొని చేస్తే ఆ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒక వస్తువు ఉంది ఒక వస్తువు లేదని ఏమీ లేదండి. ఫస్ట్ మనం దేవుడి మీద భక్తితో చేయాలి. అలా చేస్తే ఏ కోరికైనా నెరవేరుతుంది. ఒక్కొక్కసారి అన్నీ కుదరవు, ఒక్కొక్కసారి కుదురుతాయి. కాబట్టి ఇది కుదరలేదే, ఇది మిస్ అయిపోయింది అని ఏం ఫీల్ అవ్వద్దు, బాధపడొద్దు. ఏదైనా సరే ఒకటి ఉన్నా లేకపోయినా మనం మనస్ఫూర్తిగా చేస్తే కనుక ఆ దేవుడు అనేది మనల్ని కరుణిస్తాడండి. కాకపోతే మనం ఈ పూజ చేసే విధానము తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలో అయితే చెయ్యాలి. అలా చేస్తే చాలా మంచిది, నిజంగా ఫలితం అనేది ఉంటుంది. తెల్లవారుజామున 3:30 దగ్గర నుంచి 5 వరకు బ్రహ్మముహూర్తం అండి. ఈ టైంలో లేచి మనం పూజ చేస్తే ఖచ్చితంగా మన మనసులో కోరిక అనేది నెరవేరుతుంది. 3:30కి అనేది లేచి మనం ఫ్రెష్ అయిపోయి అప్పుడు దేవుడి దగ్గరకి ఏమేమి కావాలో అవన్నీ అయితే చేసుకోవాలండి. నేను 3:30 అయిందండి లేచేసరికి. ముందు ఫ్రెష్ అయిపోయి వచ్చి అయితే మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని ముగ్గులు కట్ట పెట్టేసుకున్నాను. ఆ వీడియో మీకు తీయలేదు కుదరక. తర్వాత అయితే పిండి పందులు చేసుకున్నాను. ఇప్పుడైతే నువ్వు సిమ్ములండి. ప్రతి శనివారం కంపల్సరిగా నువ్వు సిమ్ములు అనేది నైవేద్యంగా పెట్టాలండి. వెంకన్న బాబుకి చాలా ఇష్టం. శనివారం ప్రత్యేకమైనది నువ్వులు లడ్డు అండి. ఇంకా నేనైతే నువ్వుల లడ్డు మిక్సీ ఆడేసుకొని అయితే లడ్డూలు చేసుకుంటున్నానండి. అయిన 7 శనివారాలు అనేసరికి మనం ప్రతిరోజు 7 నైవేద్యాలు అనేది పెట్టాలండి. అంటే వెంకన్నబాబుకి 7 అనే సంఖ్య వెంకన్నబాబుకి చాలా ఇష్టం అండి. అందుకే ఏది పెట్టినా సరే 7 లెక్కన పెడతాము. లడ్డూలు అయితే చుట్టేసుకున్నానండి. ఇప్పుడు చలిమిడి కూడా చేసుకుందాము. పిండి అయితే నేను మిక్సీలో ఆడుకొని అయితే పచ్చి చలివిడి అనేది చేశానండి. అలాగే కొంచెం పెసరపప్పు కూడా నానబెట్టాను వడపప్పు కింద. అదే సలివిడి మీద అయితే వడపప్పు అనేది కొంచెం పెట్టి వడపప్పు మీద బెల్లం ముక్క అనేది పెట్టి అలాగే పానకం కూడా తయారైపోయిందండి. పానకంలోని యాలక్కాయలు, మిరియాలు, బెల్లము అలాగే వేసి అయితే కలుపుకున్నానండి.
ప్రతి దాంట్లో తులసాకు అనేది వెయ్యాలి. ఎందుకంటే తులసాకు అంటే వెంకన్న బాబుకి చాలా ఇష్టము, ప్రీతికరము. ముందుగా అండి మనం పీట శుభ్రంగా కడిగేసుకొని ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకాలు అయితే రాసుకున్న తర్వాత మనం దాని మీద క్లాత్ అనేది వేసుకోవాలండి. మనం గ్రీన్ వేసుకున్నా, రెడ్ వేసుకున్నా, లేదంటే పసుపు రంగు వేసుకున్నా, వైట్ వేసుకున్నా పర్వాలేదు. నలుపు లాంటిది మానేసి ఈ మూడు రంగుల్లో ఏ రంగు వేసుకున్నా పర్వాలేదండి. వేసుకున్న తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టి అలంకారం చేసుకొని అయితే దీపారాధన చేసుకున్నాక విఘ్నేశ్వర విగ్రహం ఉంటే కనుక పెట్టుకొని పూజ చేసుకోండి. నాకైతే లేదు, అన్నీ కలిపి ఉన్నాయి. అందుకని నేను పసుపుతో విఘ్నేశ్వరుని చేసుకొని అయితే ఫస్ట్ విఘ్నేశ్వరుడికి బెల్లం ముక్క పెట్టి అయితే దీపారాధన చేశానండి. ఆ తర్వాత మనం పిండి పమ్ముదలు గట్ట చేసేసి శ్రీ వెంకటేశ్వర స్వామికి అయితే వెలిగించుకొని అయితే నమస్కారం చేసుకున్నాము. ధూపం అయితే చూపించానండి శ్రీ వెంకటేశ్వర స్వామికి. ఇలా ధూపం వేసిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామికి అయితే నైవేద్యం పెట్టేసిన తర్వాత అలాగే పక్కనున్న లక్ష్మీ తల్లికి కూడా అష్టోత్తరాలు చదువుకుంటూ మన పసుపు కుంకుమ అలాగే చిట్టి గాజులు గవ్వలు అలాగే గోమతి చక్రాలు డబ్బులు వేసుకుంటూ అయితే అష్టోత్తరాలు చదువుకుంటూ అయితే వేసుకోవాలండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామికి కూడా అష్టోత్తరాలు అనేది చదువుకోవాలి. ఏడు వ్రతాల కథ అనేది పుస్తకం ఉంటుందండి. ఆ పుస్తకం తెచ్చుకొని అయితే పుస్తకం చూసుకుంటూ చదువుకుంటూ పువ్వులు అనేది వేసుకోవాలి. నా దగ్గర పుస్తకం లేదు ప్రస్తుతానికి, అందుకే ఫోన్లో అయితే ఆ కథను పెట్టుకొని వింటూ అయితే నేను పూజ చేసుకున్నానండి. ఇక చివరిగా అయితే పూజ అయిపోయాక కొబ్బరికాయ అనేది కొట్టేసి స్వామివారికి అయితే నైవేద్యం పెట్టానండి. ఇంకొకటండి, ఈ పూజలోనే కలెక్షన్ కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. నాకు ఈ వారం కుదరలేదు, రెండో వారంలో కలెక్షన్ అనేది పెట్టి చూపిస్తాను. అలాగనేసి కలెక్షన్ పెట్టాలా అంటే పెట్టుకోకుండా కూడా చేసుకోవచ్చండి పూజ. లాస్ట్ శనివారం ఏడో శనివారం బదులు ఎనిమిదో శనివారం చేస్తాం కదండి. 7 శనివారాలు చేసి వదిలేయము, వడ్డీగా ఇంకో శనివారం అనేది మనం చేస్తాం. అంటే 8 శనివారాలు. ఆ ఎనిమిదో శనివారం కలెక్షన్ పెట్టుకొని మనం పిండి పదార్థాలు ఏ అయితే వండుతామో అవన్నీ నైవేద్యంగా పెట్టుకొని కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ శనివారం నుంచి కలెక్షన్ పెట్టుకొని కూడా చేసుకోవచ్చు కుదిరితే కనుక. కాబట్టి నాకు ఈ వారం కుదరలేదండి కలెక్షన్ పెట్టడానికి. రెండో శనివారం కలెక్షన్ పెట్టుకొని అయితే చేస్తాను. చూడండి, నా పూజ విధానం అయితే ఇలాగుంది. పూజ పూర్తి అయిపోయింది. దీపధూప నైవేద్య ఆరాధనతో అయితే మనస్ఫూర్తిగా దేవుణ్ణి ఆరాధించుకున్నానండి. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలా చేయాలని, కానీ కుదరట్లేదు. కానీ ఈరోజు నా కోరిక అనేది తీరింది. ఈ 7 శనివారాలు కూడా ఏ ఆటంకులు లేకుండా ఇలాగే చేసుకోవాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీ ఆశీస్సులు కూడా ఉండాలని అనుకుంటున్నాను.
అందరూ ఆశిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మనకి శ్రీ వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టం అండి. తులసిమాల అనేది కంపల్సరీ వేసుకోవాలి ఆ స్వామివారికి. చివరిగా అయితే ఇంకా స్వామివారికి అయితే సాంబ్రాణి పొగ వేసేసి ధూపం అయితే చూపించేసి అయితే ఇంకొకసారి నమస్కరించుకున్నానండి. మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేసి అయితే తెలపండి. మీ అందరిని కూడా ఆ దేవుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి అయిన నమః. ఇలా వ్రతం చేసుకొని రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకొని నైవేద్యం స్వీకరిస్తే కనుక చాలా మంచిదండి. చేయగలను ఉపవాసం అనుకున్న వాళ్ళే ఉండండి, చేయలేను అనుకున్న వాళ్ళు కనుక పూజ అయ్యేదాకా ఉపవాసం ఉంటే చాలండి. తర్వాత ఏం తిన్నా పర్వాలేదు. పిండి పముదులు ఒత్తులండి, ఒక్కొక్క దాంట్లో 7-7 ఒత్తులు వేసి అయితే వెలిగించుకున్నాను. లేదంటే 3-3 ఒత్తులు వేసి కూడా వెలిగించుకోవచ్చు. పొద్దున్న చేసిన పూజా విధానం చూశారు కదండి. ఇప్పుడు సంధ్యా వేళల్లో సాయంత్రం చేస్తున్నాను. ప్రసాదాలు గట్రా అన్నీ పక్కనైతే పెట్టేసి ఈ పముదులు మళ్ళీ కడుక్కొని ఇందులో నూనె వేసుకొని 7 ఒత్తులు వేసుకొని అయితే స్వామివారిని అయితే మళ్ళీ దర్శించుకుంటున్నానండి. 7 ఒత్తులు అన్నాను కదని ఒక ఒత్తు కింద వెయ్యొద్దండి, 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తి చేసి అయితే 7 ఒత్తులు పెట్టాలి. ఎప్పుడు సింగిల్ ఒత్తుకైతే పెట్టొద్దు, 2 ఒత్తుల కింద చేసి ఒక ఒత్తు కింద అయితే పెట్టాలండి. ఇలా స్వామివారికి దీపారాధన చేసుకున్నాక నైవేద్యం కింద మా అత్తయ్య గారు సపోటా పళ్ళు ఇచ్చారండి. సపోటా పళ్ళు పెట్టుకొని ఇంకొకసారి దేవుడిని అయితే ఆరాధిస్తున్నానండి. పొద్దున్న మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను. దేవుడి దగ్గర మనం పూజ చేసేటప్పుడు ముడుపు కట్టుకోవాలండి. మనం ఏదన్నా పసుపు క్లాత్ కానీ లేదంటే పచ్చ క్లాత్ కానీ ఎర్ర క్లాత్ కానీ చిన్న క్లాత్ అనేది తీసుకొని అందులోని వక్కలు, యాలక్కాయలు, లవంగాలు, పచ్చకర్పూరం, అలాగే కొంచెం జవ్వాది, అలాగే తులసాకులు, అలాగే మనం 11 రూపాయలు అనుకుంటే 11 రూపాయలు, లేదంటే 116 అనుకుంటే 116 పెట్టి మన మనసులో ఉన్న కోరికను తలుచుకొని ముడుపు అయితే కట్టుకొని స్వామివారి ముందైతే పెట్టుకొని మనం ఆ ముడుపు మీద కూడా కుంకుమ, పసుపు, అక్షింతలు వేసి అయితే నమస్కరించుకోవాలి. పొద్దున్న టైంలో కుదరలేదండి, అందుకని ఇప్పుడు నేను సాయంత్రం టైంలో అయితే ఆ ముడుపుని కట్టుకున్నాను. ఇంతేనండి నా పూజ విధానం. ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి ఏదైనా మిస్టేక్ ఉంటే. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much. అలాగే ఇక మీద కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుంటాను.